హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలండి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. అందుకే ఈ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నేను ఇప్పుడు చేయబోయేది weight loss and digestion control చేసే మన ఇంట్లో ఉండే పదార్థాలతో చేసుకునే పౌడర్ అండి. ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం వంద గ్రాముల సోంపు, వంద గ్రాముల జీలకర్ర, వంద గ్రాముల వాము, టూ టేబుల్ స్పూన్స్ నల్ల జీలకర్ర తీసుకుందామండి. ముందుగా నేను సోంపుని తీసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నాను. బాగా దోరగా వేయించుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా సోంపుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, బాగా వేగింది. ఇది వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇలా వేయించుకున్న సోంపుని ఒక ప్లేట్లో పక్కన వేసుకోండి. అలాగే సోంపు తీసిన తర్వాత మళ్ళీ అదే పనంలో వంద గ్రాముల వాము కూడా తీసుకున్నానండి. వాము కూడా బాగా దోరగా వేయించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా దోరగా వేయించుకోండి. ఈ వేగుతున్నప్పుడు వస్తున్న ఈ ఫ్లేవర్ వాసన అయితే నాకైతే చాలా నచ్చిందండి. మాడనివ్వకుండా అలా కలబెడుతూ బాగా వేయించుకోండి. ఇప్పుడు వాము కూడా బాగా వేగింది, మీకు తెలుస్తుంది చూడండి, వాము బాగా వేగింది. దీన్ని కూడా అదే ప్లేట్లో ఒక పక్కన వేసుకోండి. వామ్ వామంతా అందులో వేసుకొని తర్వాత అదే ప్యాన్ కాలైన తర్వాత అందులోని మరి మనకు ఇంగ్రీడియంట్ ఉంది కదండి, అదే వంద గ్రాముల జీలకర్ర. ఆ వంద గ్రాముల జీలకర్రని కూడా అదే పెనంలో వేసుకొని బాగా దోరగా వేయించుకోండి. ఎక్కడ మాడనివ్వద్దండి, దోరగా వేయించుకోండి. బాగా వేగిన తర్వాత ఇది కూడా తీసి మనం తీసుకున్న ప్లేట్లోని ఒక పక్కన వేసుకోండి. జీలకర్ర కూడా బాగా వేయించుకుంటున్నామండి. చూసారా, అసలు ఎక్కడ ఆఫ్ చేయకుండా అలాగా వేయించుకుంటూ ఉంటే మనకి కరెక్ట్గా ఎటు మాడకుండా బాగా దోరగా వేగుతుందండి.
జీలకర్ర కూడా బాగా వేయించిందండి. ముందు మీద ఇప్పుడు తెలుస్తుంది కదా మీకు. మనం వేయించినప్పుడు కూడా అది కొంచెం లూజ్గా, అంటే గరిటె గట్టిగా తిప్పాల్సిన అవసరం లేదు, లూజ్ లూజ్ అనిపిస్తుంది మనకు. వేయిస్తూ ఉంటుంటే అది వేయింది లేనిది మనకు తెలుస్తుంది. చూసారండి, జీలకర్ర కూడా బాగా వేగింది. ఇప్పుడు ఈ జీలకర్రను కూడా అదే ప్లేట్లో ఒక పక్కన వేసుకుందాం. చూసారా, ఇలా వేయించుకోవాలి. జీలకర్రను కూడా అదే ప్లేట్లో వైపు పక్కన వేసుకొని ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తానండి. ఆల్రెడీ ఈ పాత్ర ఏదైతే ఉందో అది వేడిగా ఉంది కదా, ఇది ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటలేదు. జస్ట్ టూ టీ స్పూన్స్ నల్ల జీలకర్ర తీసుకున్నాను. ఆ వేడి దీనికి సరిపోతుంది. అదే వేడిగా ఉన్న పెనంలో వేసి నేను బాగా వేయించుకొని ఈ జీలకర్రను కూడా ఆ మూడు ఉన్న పళ్ళెంలో వేసేసుకుంటున్నానండి. చూసారా, వాము, జీలకర్ర, సోంపు అండ్ నల్ల జీలకర్ర ఇవన్నీ బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు బాగా కలిపేసుకొని మిక్సీ పట్టుకొని పౌడర్ చేసుకోవాలండి. ఈ జీలకర్ర, వాము, సోంపు నీరు తాగడం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుందండి. దీనివల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి. బరువు తగ్గడంలో సహాయపడుతుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, చర్మ ఆరోగ్యానికి మంచిది, కొలెస్ట్రాల్ తగ్గుతుంది మరియు గుండె ఆరోగ్యాన్ని కాపాడుతుంది. జీలకర్ర మరియు సోంపు వాటర్ జీర్ణ సమస్యల నుండి ఉపశమనం కలిగిస్తాయండి. వాము నీరు గ్యాస్ట్రిక్ ఎంజైమ్ల స్రావాన్ని పెంచుతుంది. ఈ మిశ్రమాన్ని రాత్రిపూట తీసుకోవడం వల్ల శరీరానికి విశ్రాంతి లభిస్తుందండి. దీనివల్ల ఎన్నో అంటే ఎన్నో ఉపయోగాలు ఉన్నాయండి. ఇదిగోండి, నేను ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను కదా, ఇది నాకు ఈ కన్ ఈ క్వాంటిటీకి నేను రెండుసార్లు మిక్సీ పట్టుకున్నానండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని ఒక ప్లేట్లో తీసుకోండి. మనం ఏదైనా సరే పౌడర్ చేసుకున్నప్పుడు కొంచెం దానికి వేడి ఉంటుందండి. ఆ వేడి కూడా చల్లారాలి. ఎందుకంటే మనం ఇలాగే డైరెక్ట్గా డబ్బాలో స్టోర్ చేస్తే ఈ వేడి వల్ల ఆవిరి పట్టేసి ఎంతో కాలం నిల్వ ఉండే ఛాన్సెస్ ఉండవు. కాబట్టి కొంచెం ఇలా ప్లేట్లో వేసుకొని చల్లారిన తర్వాత మనం ఏదైనా ఎయిర్ అదే డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చండి. నేను ఇలాగా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పౌడర్ వచ్చిందండి. అంటే అన్నీ హండ్రెడ్ గ్రామ్స్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను కదా. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ స్టవ్ మీద పెట్టి వెయిట్ చేస్తున్నానండి. ఇది ఎలా వాడుకోవాలో అది కూడా చూపిస్తాను రండి. రోజు ఒక గ్లాస్ వేడి నీళ్ళు తీసుకొని అందులో ఓ టీ స్పూన్ ఈ పౌడర్ని వేసుకొని బాగా మరగబెట్టుకొనే వేసుకుంటున్నానండి. ఎందుకంటే దీన్ని కలిపేసుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత మనం తాగే వేడి, మనం ఎంత వరకు వేడి తాగగలమో ఆ వేడి వచ్చేసరికి ఈ లోపల ఈ జీలకర్ర, వాము, సోంపు, నల్ల జీలకర్రలో ఉన్న వాల్యూస్ అన్నీ ఆ వాటర్లో బాగా కలుస్తాయండి. ఈ వేడంతా చల్లారి మనం తాగగలిగే వేడి, మినిమం మనం గోరువెచ్చగానే తాగగలం కదండి. మనం వేడిగా తీసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి. దీనివల్ల చాలా అంటే చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఒక్క మాటలో చెప్పలేం కానీ ఇది సర్వరోగ నివారణి అండి. చాలా హెల్త్కి బాగా పనిచేస్తుంది. నైట్ పడుకునే ముందు, ఉదయం లేవగానే తాగొచ్చండి. ట్రై చేసి చూడండి, మిస్ చేయొద్దు. వీడియో కనుక నచ్చితే like, share, subscribe. Thank you for watching.